B R nine T V Telugu news channel కు స్వాగతం. జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో జరిగిన గ్రీవెన్స్ సెల్ కు విదసం ఐక్యవేదిక నాయకులు హాజరై దళిత గ్రామాల సమస్యలను అధికారుల దృష్టికి తీసుకువచ్చారు. శ్మశాన వాటికలకు సీసీ రోడ్లు, మౌలిక సదుపాయాలు కల్పించాలని రాష్ట్ర కో కన్వీనర్ యడ్ల గోపి డిమాండ్ చేశారు. దళితులకు కేటాయించిన డీ పట్టా భూములు ఆక్రమణకు గురవుతున్నాయని రెవెన్యూ మరియు పోలీస్ యంత్రాంగం తక్షణ చర్యలు తీసుకోవాలని నేతలు కోరారు. ఈ మీడియా సమావేశంలో విదసం జిల్లా కార్యవర్గ సభ్యులు పసుపురెడ్డి భాస్కర్ రావు పాల్గొన్నారు.
సుమారు పదిహేను సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు దళిత శ్మశానాల పైన వివరణ ఇవ్వడం జరుగుతుంది, సర్వే జరుగుతుంది. సర్వే చేయకుండా రెవెన్యూ వాళ్ళు ఎవరైతే కబ్జాకు పాల్పడుతున్నారో ఆ కబ్జాకు పాల్పడినటువంటి వాళ్ళకి అండగా నిలబడుతున్న రెవెన్యూ. ఇప్పటికైనా దళిత శ్మశానాల పైన అలాగే బోర్వెల్ షెడ్ నిర్మాణం, దళిత గ్రామాల్లో సామాజిక భవనాలు నిర్మించాలని, తర్వాత జిల్లా వ్యాప్తం వ్యాప్తంగా ఈ రోజు కూడా ప్రతి మండలంలో దళితుడు కొనుక్కున్న ల్యాండ్ పైన కానీ లేదు గతంలో ఇచ్చిన డీపట్టాల పైన కానీ సమగ్ర దర్యాప్తు చేసి దళితులకు అన్యాయం జరగకుండా ఈ జిల్లా కలెక్టర్ గారిని దళిత జేఏసీ విదసం ఐక్యవేదిక రాష్ట్ర కో కన్వీనర్గా యడ్ల గోపి డిమాండ్ చేస్తున్నారు.